కోదాడలోని ఎంఎస్ జూనియర్ కళాశాలలో నేతాజీ వర్ధంతి సందర్భంగా ముఖ్య అతిథులుగా హాజరైన ఎంఎస్ విద్యా సంస్థల చైర్మన్ పందిరి నాగిరెడ్డి, సీఈఓ ఎస్ఎస్ రావులు ముందుగా నేతాజీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా నాగిరెడ్డి మాట్లాడుతూ స్వాతంత్ర్యోద్యమంలో కీలక పాత్ర పోషించిన మహోన్నత వ్యక్తి, ప్రముఖ స్వాతంత్ర్య సమరయోధులు నేతాజీ సుభాష్ చంద్రబోస్ అని అన్నారు. కళాశాల సీఈఓ ఎస్ఎస్ రావు, ఎంఎస్ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ ప్రసాద్, అధ్యాపకులు ఐనుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
కళాశాల ప్రిన్సిపల్ ప్రసాద్, అధ్యాపక బృందం, విద్యార్థులందరి యొక్క సమక్షంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ యొక్క వర్ధంతిని మనం జరుపుకున్న జరుపుకోవడం అనేది నిజంగా గొప్ప అభినందనీయం. ఎందుకంటే ఇలాంటి మహనీయుల యొక్క చరిత్ర మనం తెలుసుకోకపోతే రాబోయే తరాలు, మొన్న సార్ కూడా చెప్పారు, మన చరిత్ర మనం చదవాలి. ఎందుకంటే మనం ఏం చేస్తాం, అరే మీ తాతయ్య ఫలానా రోజులు అంత మంచి పేరు ఉండేదిరా అంటుంటాం కదా, పల్లెటూళ్ళలో కానీ తెలుసు అంటుంటారు. కాకపోతే ఏంటంటే రాను రాను మనకున్నటువంటి ఒక విద్యా వ్యవస్థలో ఇవాళ విద్యా వ్యవస్థ అంతా కూడా ఒక విధంగా అనుగుడు కానీ భ్రష్టు పట్టినటువంటి తరుణంలో ఓన్లీ పుస్తకానికే పరిమితం ఉంది, పుస్తకానికి కూడా అది కూడా లేదు, సామాజిక స్పృహ లేదు. కాబట్టి ఇలాంటి కళాశాలల్లో మీరు చదువుకుంటున్నందుకు ముందుగా కొంత సార్ లాంటి వ్యక్తులు సామాజిక ముప్పై నలభై సంవత్సరాలుగా సామాజిక స్పృహతోటి ఈ కళాశాల నడుపుతున్నాం. మీకు తెలుసు విషయాలు కూడా ఎలాంటి ఏ విధంగా ఈ కళాశాలలో మనం ముందుకు తీసుకెళ్తున్నాం అనేది. మీకు ఎందుకు స్వేచ్ఛ కూడా ఉంది. మీకు ఇక్కడ మిమ్మల్ని మరీ పట్టి కూర్చొని చదువు చదువు అని కూడా జస్ట్ మీకు ఏంటంటే అన్ని విషయాల పట్ల అవగాహన ఉండాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ఈ యొక్క సుభాష్ చంద్రబోస్ యొక్క వర్ధంతిని మనం ఘనంగా మన కళాశాల జరుపుతున్నాం. కాబట్టి అమర్ హై నేతాజీ సుభాష్ చంద్రబోస్, అమర్ హై నేతాజీ సుభాష్ చంద్రబోస్, అమర్ హై నేతాజీ సుభాష్ చంద్రబోస్. ఈ కార్యక్రమం ఉద్దేశించి మన చైర్మన్ గారిని ఒక నిమిషం.